ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఈ జిల్లా ఇంకో మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, శాసన సభ్యులు రాజగోపాల్ రెడ్డి గారికి, వీరేశం గారికి మీడియా తరఫున నేను చేతులెత్తి దండం పెడుతున్నా. మీ దగ్గర దొంగలు వస్తారు సుమారు నేను చెప్తున్నా, ఇసుక మాఫియాగాలు వస్తారు. నీ మాట నీకు చెప్తారు, నా మాట నాకు చెప్తారు. కనుక ఎట్టి పరిస్థితుల మందుల తుంగతుర్తి నియోజకవర్గానికి ఇది రికార్డ్ చేయాలన్నా ఇది వినపాల. మరి తుంగతుర్తి నియోజకవర్గంలో ఎవడు ఇసుక కోసం వచ్చినా మీరు ఎట్టి పరిస్థితుల మందుల స్వామి దగ్గరికి పోండి మాట్లాడమని చెప్పి వాళ్ళు వాళ్ళు నా దగ్గరకు వచ్చే దమ్ము లేదు. ఎందుకంటే నాకు తెలుసు. కనుక ఎట్టి పరిస్థితులు మీరు ఇసుక కోసం ఎంత సిపాయి ఇచ్చినా నేను ముఖ్యమంత్రి రెండు చేతులు దండ పెడుతున్నా. మొన్ననే సభలో మాట్లాడి మీరు కనుక దాన్ని కర కండిగా అట్టే ఉండాలని. ఎందుకంటే అరవై డెబ్బై ఏళ్ళుగా బోర్లు వేసుకొని బతున్నా ఈ ఈ ఊరు ఈ ఊరు కాదు, చిన్న పాఠశాల చిన్న పాఠశాల సదర్శాపురం, ఈ బిక్కేటి పరివాహక ప్రాంతం ఉన్న పద్నాలుగు గ్రామాలు
ఏటీఎం తాటిపాముల.
తాత ముత్తాతలు కాలువ తీసుకొని
ఈ ఏడు మీద ఈ ఏడు మీద ఆనాడు కాలువ తీసి బతికింది. తర్వాత జ్ఞానం వచ్చిన క్రాస్ సంస్థ వచ్చిన తర్వాత బోర్లేసే జ్ఞానం నేర్పింది మనకు, అవునా కదా?
అవును
అది నేను ఆనాడు క్రాస్లో పనిచేస్తున్న రాజులోడు పంతులు లేడు. నేను ఇగో ఈయన గుడి చేసి చదువు చెప్తుండే నేను దీని దీనికి దీని అడుగునా గ్రామ పంచాయతీ అడుగునా.
గ్రామ పంచాయతీ అడుగున.
అందుకోసమనే క్రాస్ సంస్థ మన జ్ఞానం నేర్పింది. ఆ జ్ఞానంతో మన బోర్లు వేసుకున్నాం. బోర్లు వేసుకుంటే మొట్టమొదలు మూడ మనకు మూడబావులు ఉండే, నేను కూడా సుఖపడ మూడబోతుంటే మూడబావులు ఉండే మూడల బావులు క్రాస్ వచ్చిన తర్వాత బోర్లు వేసిన తర్వాత ఇంజన్లు వచ్చినాయి. ఇంజన్లు వచ్చినాక ఎనభై ఒకటి మనకు కరెంట్ వచ్చింది, అవునా కదా?
అవును.
కరెంట్ వచ్చినాక మన మోటార్లు అయినాయి. కనుక మన జీవనాధారమైన ఈ ఏటి మీద ఎవడన్నా ఆల్తే ఇసుక బొంద దిశాలు పెట్టాల్సిన పరిస్థితి. నేను చెప్తున్నా. నేను ఎన్నికలకు కూడా ఎన్నికల సందర్భం కూడా ఇదే మాట చెప్పిన నేను, ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నా నేను, ఇప్పుడు దానికి కట్టుబడి ఉంటాను నేను. కనుక మిత్రులారా, ఒక ధర్మారావు కాదు, ఇవాళ ఏట నుంచి దాదాపు గడిసింగారు గడ మీద పోతున్నా నీళ్ళు మూడు కిలోమీటర్లు దగ్గర దగ్గర. ఏడ దొరుకుతాయి చెప్పి నీళ్ళు దొరుకుతాయా? ఏట నీళ్ళు అయిపోతే ఏం చేస్తావు చెప్పు. ఇంకోటి, కష్టపడి చెక్ డ్యామ్ తెప్పిస్తే ఏటి నీళ్ళు ఉక్కున్నాయి ఏమా లేదా?
ఉన్నాయి ఉన్నాయి
ఉన్నాయి. ఇప్పుడు ఏటి నీళ్ళు బోర్లల్లా బోర్లు ఎండిపోలే, మన యాసంగి ఎండిపోయినా బోర్లు
ఉన్నాయి, పైనే ఉన్నాయి, పైనే ఉన్నాయి, వెళ్ళిపోలే,
వెళ్ళిపోలే.
ఎండిపోలే. ఈసారి కూడా ఎండిపోవు. అది చేస్తా చేస్తా నేను ఏం చేయాలో చేస్తా నేను చెప్పేది. నువ్వు నా బతుకంతా ఈ రైతుల కోసం ఈ ప్రజల కోసం ఉంటుంది. దాంట్లో మీకు ఇంకో క్వశ్చన్ లేదు. నాకేం కావాలని చెప్పాను. ఇంత ఇల్లున్నది అవునా? నాకు ఐదేళ్లకు ఐదేళ్ళు బరాబర్ నెల.